మరి పాత నిబంధన గ్రంథం ఆది నుండి హెబ్రీ భాషలో నుండి భాషాంతరం చేయబడి ఉన్నది. బైబిల్ అనే పదం ఎలా వచ్చింది? బైబిల్ అనే పదము ఎలా వచ్చింది అంటే అను గ్రీకు పదము నుండి బైబిల్ అనే పదం వచ్చింది. బిబ్లియా అనగా పుస్తకాల కలయిక అని అర్థం. ఏంటండి? పుస్తకాల కలయిక అని అర్థం. ఈ బైబిల్ చరిత్ర మీరందరూ వినబోతున్నారు ఈరోజు. యెషయా గ్రంథంలో 34వ అధ్యాయము మరి 16వ వచనంలో యెహోవా గ్రంథము పరిశీలించి చదువుకొనుడి అనే మాట మనకు కనిపిస్తూ ఉంది. అందుకే మనం బైబిల్ని ఏం చేయాలి? పరిశీలన చేయాలి, పరిశోధన చేయాలి, ఆయన మనసును తెలుసుకోవాలి, ఆయన చిత్తాన్ని నెరవేర్చే బిడ్డలుగా ఉండాలి. ఈ బైబిల్ మనకి ఆధారంగా ఉంటూ ఉంది. మనకు బైబిల్ మనకు జీవ వాక్యం. ఆ వాక్యము మనకు బ్రతికిస్తూ ఉంది. నేను డబ్బు రక్షించదు, డబ్బు నిన్ను కాపాడదు. బైబిల్ అనే మాట బిబ్లియా అను గ్రీకు పదము నుండి వచ్చి ఉన్నది అని. మరి పాత నిబంధన విమోచన అను గురించి వచనాలు ఎన్నున్నాయి పాత నిబంధన గ్రంథంలో అంటే 4736 ఉన్నాయి. ఎక్కడున్నాయి? పాత నిబంధనలో ఉన్నాయి. మరి పాత నిబంధనలోను మనం విన్నాం. మరి కొత్త నిబంధనలోను కూడా విమోచనను గురించి మన ప్రభు అయిన రక్షకుడైన యేసుక్రీస్తును గురించి కొత్త నిబంధన గ్రంథంలో రాయబడి ఉన్నాయి. ఆ కొత్త నిబంధనలో మనం చూసుకున్నట్టయితే వచనములు ప్రవచన 2934. ఎన్నంట? 2934. ఎక్కడ రాయబడి ఉంది కొత్త నిబంధనలో. మరి అలాగే మనం ముందుకు చూసుకున్నట్టయితే మరి బైబిల్లోను విమోచనను గురించి మొత్తం ప్రవచనాలు ఎన్నున్నాయంటే 7670. అలాగే చూసుకుంటే మొత్తం అంటే ఎన్ని పుస్తకాలు ఉన్నాయి మనకి?
66.
66 పుస్తకాలు. మొత్తం అంటే రెండు పాత నిబంధన గ్రంథం, అలాగే కొత్త నిబంధన గ్రంథం, రెండు కలిపితే మొత్తం అవుతుంది. ఆ మొత్తం అంట వాగ్దానములు. వాగ్దానములు ఎన్ని ఉన్నాయంట? 30,000 వాగ్దానాలు ఉన్నాయి. అలాగే బైబిల్లో మొత్తం ఆజ్ఞలు మొత్తం అంటే ఏంటండి? పాత నిబంధన గ్రంథం, కొత్త నిబంధన గ్రంథం రెండు కలపాలి.
కొత్త నిబంధన.
మొత్తం అంటే అర్థమవుతుందా? అర్థమవుతుందా? మొత్తం అంటే రెండు కలుపుకోవాలి. రెండు కలుపుకొని ఆజ్ఞలు అన్నప్పటికీ 6,468. మొత్తం ప్రవచనల గురించి మనం చూసుకున్నట్టయితే 5,355. ఎన్నంట?
5355.
5,355. ఏవివి?
బైబిల్ మొత్తం.
బైబిల్ మొత్తం ప్రవచనములు. అర్థమేరిన ప్రవచనములు సుమారుగా అంటే బైబిల్లో నెరవేర్చిన, ఏమండి, నెరవేర్చిన ప్రవచనములు సుమారుగా ఎన్నున్నాయి? 3,268. మరొకసారి చెప్తున్నాను, నెరవేరిన ప్రవచనాలు సుమారుగా 3,268.
3200.
బైబిల్లో మొత్తము ప్రశ్నలు ఏమంట? ప్రశ్నలు, ప్రశ్నలు. ఆ ప్రశ్నలు ఎన్నున్నాయంటే 3,294. ఏమివి? బైబిల్లో మొత్తం ప్రశ్నలు, ప్రశ్నలు.
ప్రశ్న.
మరి అలాగే మనం చూసుకున్నట్టయితే బైబిల్లోని రాయబడిన మొత్తం దీవెనలు ఏమిటంట? బైబిల్లో మొత్తం అంటే పాత నిబంధన గ్రంథం, కొత్త నిబంధన గ్రంథం ఏమంట? దీవెనలు. మేమంటుంటాం కదా, నిన్ను దీవించును గాక, నిన్ను ఆస్వాదించును గాక, నీ వర్ధిల్లును గాక, ఈ భూమి పైన మీరు అంచెలంచెలుగా ఎదగాలని చెప్తూ ఉంటామే. ఇది మనకేమంట? దీవెనలు. నీవు లోపలికి వచ్చినప్పుడు దీవెనలే, బయటికి వెళ్ళినప్పుడు దీవెనలే. ఏంటండి? ద్వితీయోపదేశ కాండములో రాయబడి ఉంది ఈ మాటలు. లోపలికి వచ్చినప్పుడు దీవెనలే, బయటికి వెళ్ళినప్పుడు దీవెనలే. నీ గంపయు దీవింపబడను, పశువును కుందరు దుక్కటెద్దులు దీవింపబడను అనే మాటలు ఎన్ని ఉన్నాయంటే దీవింపబడును అనే మాట, దీవెనలు అనే మాట 8,000. ఎన్నంట? 8,000. ఏమంట? దీవెనలు అనే దేవుడు పరిశుద్ధ గ్రంథములు పరిశుద్ధాత్మతో ప్రేరేపణ కలిగి దేవుడు రాయించిన గ్రంథములో ఇలా రాయబడి ఉంటుంది. మహాజ్ఞాన గ్రంథం బైబుల్. ఆ బైబుల్ను చక్కగా మీరు చదివి మహాజ్ఞానం మీరు నేర్చుకోవాలని నేను మనవి చేస్తూ ఉన్నాను. సహోదరి సహోదరులు, చాలా చక్కగా మీరు ఈ వాక్య భాగాన్ని మీరు విన్నారు. ఇంతటితో నేను ఈ వాక్య భాగాన్ని ముగిస్తున్నాను. దేవుడి వాక్యం దీవించి బలపరచును గాక. ఆమేన్.